జిల్లా వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఈ ఖరీఫ్ సీజన్లో ఇప్పటికే రైతులు వ్యవసాయ సాగులో ముందంజలో ఉండి అనేక సత్ఫలితాలు ఇస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. ఈ పరిస్థితుల్లో రైతాంగ సమస్యలతో పాటు రైతులకు కావాల్సిన విత్తనాల సరఫరాతో పాటు సాగు విధానం ఎట్లా ఉండాలి అన్న దానిపై ఇప్పటికే వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు సైతం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సాగు విస్తీర్ణం ఎంత ఉంది అనే అంశంపై ముందుగా మనతో మాట్లాడడానికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాజీద్ హుసేన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, సాగు విధానం ఎట్లా ఉంది, ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు సార్ ఇప్పుడు?
వచ్చే వానాకాలంలో దాదాపు ఐదు లక్షల యాభై వేల ఎకరాల వరకు సాగు అవుతుందని మా అంచనా ఉంది. దాంట్లో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల వరకు వరి ఉంటుంది. మిగతాది ఇంకా మనకు మొక్క మొక్కజొన్న కానీ, సోయాబీన్ కానీ, ఇతర అపరాల పంటలు కానీ, కొంచెం కాటన్ కానీ ఉంటుందని అంచనా వేస్తున్నాము. అయితే ప్రస్తుతానికి అయితే మనము పచ్చిరొట్ట ఎరువులు విత్తనాలు ఉన్నాయి జీలుగా సరఫరా చేస్తూ ఉన్నాము. మనకు గవర్నమెంట్ నుంచి ఎనిమిది వేల ఐదు వందలు క్వింటల్స్ మనకు అలాట్ అయింది. ఇప్పుడు వరకు తెలంగాణ సీడ్ కార్పొరేషన్ వాళ్ళు సిక్స్ థౌజండ్ ఆరు వేల క్వింటాలు దాదాపు అరవై ఐదు సొసైటీల సెంటర్స్లో అందుబాటులో ఉంచారు. ఈ సేల్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే మనకు ఆల్మోస్ట్ ఈ బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ కానీ, బోధన్ కాన్స్టిట్యుయెన్సీ కానీ, నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో కొంచెం సీజన్ ముందే ఉంటుంది కాబట్టి రైతులు ఆల్రెడీ విత్తనాలు సేకరించి విత్తి ఇక ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో పంట ఆ సమయంలో భూమిలో రోటావేటర్లతో కానీ కల్టివేటర్లతో కానీ తొక్కేస్తారు భూమిలోనే. దాని మూలాన బాగా ఆర్గానిక్ కార్బన్ పెరుగుతుంది. ఆర్గానిక్ మ్యాటర్ అంటే ప మనకు పశువుల పేడ అవి షార్టేజ్ ఉంది కాబట్టి ఈ బాగా మంచిగా పనిచేస్తుంది. అయితే దీనికి మేము ఆల్రెడీ సర్వీస్ శాంపుల్ సేకరించి కూడా మంచి నాణ్యమైన విత్తనాలే సరఫరా చేసేటట్లు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇక వరి విషయానికి వస్తే మనకు వరి దాదాపు ఒక లక్ష పదకొండు వేల క్వింటల్ అవసరం ఉంటుందని అంచనా వేసినాము మేము. అయితే దాంట్లో కానీ ఇప్పటికే మనకు యాభై తొమ్మిది వేల మెట్ క్వింటల్స్ విత్తనాలు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. ఈసారి రైతులు కొంచెం సన్న రకాలకు ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు. అయితే మనకు తెలంగాణ సీడ్ కార్పొరేషన్లో విత్తనాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి ప్రైవేట్. మన డిస్ట్రిక్ట్కే కాదు, మనం నేబరింగ్ డిస్ట్రిక్ట్స్కి కూడా సరఫరా చేయగలుగుతాము అని మాకు నమ్మకం ఉంది. అయితే నాణ్యమైన విత్తనాల కోసం మేము మా విస్తీర్ణ అధికారులు డిస్ట్రిక్ట్లో నూట ఆరు విస్తీర్ణ అధికారులు ఉన్నారు. విలేజ్ లెవెల్లో రైతులకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా దాదాపు ఇరవై రెండు ఇరవై రెండు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, ఐదు అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారు. మేము ప్రతి గ్రామంలో రైతులకు అవగాహన పరిచినాము. నాణ్యమైన విత్తనాలు అండ్ ఎరువుల విషయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పినాము. ముఖ్యంగా మేము రైతులకు కోరేది ఏంటంటే లైసెన్స్డ్ డీలర్ల దగ్గరే విత్తనాలు, ఫర్టిలైజర్ కొనాలి. లైసెన్స్ లేని నైట్ <clears throat> fly by night అంటే నైట్ టైంలో జీప్లలో, లారీలలో, ఆటోస్లో తీసుకువచ్చి లూజ్ విత్తనాలు అమ్మితే కొనరాదు. అయితే లైసెన్స్ డీలర్ల దగ్గర కొనేటప్పుడు రిసిప్ట్ తప్పనిసరిగా తీసుకోవాలి. రిసిప్ట్ మీద సంతకం పెట్టాలి, వాళ్ళ పేరు నమోదు చేసుకోవాలి. ప్లస్ <clears throat> ఆ లేబర్ల మీద కానీ సంచి మీద కానీ వ్యాలిడిటీ ఎప్పుడు వరకు ఉంది, ప్యాకింగ్ ఎప్పుడు వరకు జరిగింది అనేది చూసే కొనాలి. రిసిప్ట్ మీద కూడా పంట పేరు, వెరైటీ పేరు, లాట్ నంబర్ అన్నీ రాపించుకోవాలి. ఈ ఎంటీ సంచులు కానీ, ఎంటీ ప్యాకెట్లు కానీ, ఈ రిసిప్ట్లు కానీ సీజన్ మొత్తం అయ్యే వరకు కూడా భద్రపరచాలి. ఎందుకంటే ఏదైనా కేసు పెట్టాలి అంటే ఇది ఎవిడెన్స్ కింద పనికి వస్తుంది కాబట్టి. అదేవిధంగా మేము డీలర్లకు కూడా సూచిస్తున్నాము, మంచి నాణ్యమైన విత్తనాలే సప్లై చేయాలి, లేకుంటే చాలా తీవ్రమైన <clears throat> పరిణామాలు ఉంటాయని. అండ్ ఇప్పుడు agriculture department, police department and revenue డిపార్ట్మెంట్తోని మండల వారీగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసిండ్రు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యం, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అండ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు కూడా విస్తృతంగా ప్రతి షాప్ తనిఖీ చేసి చేస్తున్నారు. ఈ విధంగా కేసులు కూడా బుక్ అవుతున్నాయి. నిన్న బోధనలో ఒకటి అయింది, వర్ణిలో మొన్న అయింది, ఆ తర్వాత ఆర్మూర్లో కూడా అయింది. ఈ విధంగా ఈ నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. రేట్స్ చేస్తూనే ఉంటాము. ఏదైనా ఉంటే కేసులు కూడా బుక్ చేస్తూ ఉంటాం. కాబట్టి రైతులు అధైర్యపడొద్దు. అన్ని విత్తనాలు, అన్ని ఎరువులు, మీకు కావాల్సిన అంత ఎరువులు అండ్ విత్తనాలు మేము అరేంజ్ చేసి సప్లై చేస్తాము. ముఖ్యంగా ఎరువుల ఎరువులు
సార్, గతంలో చూస్తుంటే మనకు రిక్రూట్మెంట్ ఎట్లా ఉండే, ప్రస్తుతం ఇప్పుడు సాగు విస్తీర్ణం ఎంత పెరిగింది, దీనికి పెరిగిన తగ్గట్టుగా ఎరువులకు సంబంధించిన నివారణకు కొత్త రిక్రూట్మెంట్ ఏమైనా చేస్తున్నారా సార్?
ఎస్, మనకు ఇప్పుడు వరికి మంచి డిమాండ్ అవుతుంది. రేట్ కూడా మీరు చూసిండ్రు, చాలా బాగా వచ్చింది. మనకు దాదాపు పదకొండు లక్షల డెబ్బై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరకు కూడా ఉత్పత్తి చేసిండ్రు. ప్లస్ మనకు మంచి రేట్, అంటే ఎంఎస్పి కన్నా తక్కువ కాకుండా మంచి రేట్ కూడా లభించిండ్రు. మా అంచనా ప్రకారము ఐదు వేల కోట్ల విలువ అయిన వరి మన రైతులు అమ్మిండ్రు, అంటే అంత సంపాదించిండ్రు. కాబట్టి ఈ విస్తీర్ ఇప్పుడు వరి విస్తీర్ణం పెరుగుతూ ఉన్నది, డిమాండ్ ఉంది చాలా. ఇంకా మన భూములు కూడా దానికే అనుకూలంగా ఉన్నాయి. మనకు మంచి నిజాం సాగర్ ఆయకట్టు ఉంది, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది, రామడుగు ప్రాజెక్ట్ ఉంది. ప్లస్ మనకు ఒకవైపు మాంజరా రివర్ ఉంది, ఇంకా ఒకవైపు గోదావరి రివర్ ఉంది. దాంట్లో కూడా <clears throat> lift irrigations ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అది అన్నీ కాక మనకు పదకొండు వందల ఊర చెరువులు ఉన్నాయి. ఆ ఊర చెరువులు నిజాం సాగర్తోనే నిండు నిండి ఉంటాయి. అదే కాక మనకు లక్ష డెబ్బై ఏడు వేల సబ్మర్సిబుల్ పంప్ సెట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రైతులు కంజంక్టివ్ యూస్, అందుకే నీళ్లు కెనాల్ లేకున్నా బోర్ల కింద నారుమడి వేసేసి ముందంజగానే సాగు చేస్తున్నారు. కాబట్టి రైతులు కూడా చాలా చైతన్యవంతులు, రైతులు మంచి అభ్యుదయ రైతులు. ఏది చెప్పినా ఏది రీసెర్చ్ వచ్చినా వాళ్ళు కూడా గమనించి పాటిస్తూ ఉంటారు. అందుకే చాలా మంచి ఈల్డ్ కూడా సంపాదిస్తున్నారు. అగ్రికల్చర్ బాగా ప్రాఫిటబుల్గా చేస్తూ ఉన్నారు. అయితే మీకు రైతులకు నేను మీ ద్వారా కోరేది ఏంటంటే, ఈ విత్తనాల విషయంలో ఏదైనా ఎక్కడైనా కనిపిస్తే మాకు ఫోన్ చేయండి. మీకు విస్తీర్ణ అధికారులు విలేజ్ లెవెల్లో అందుబాటులో ఉన్నారు, మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, డివిజన్ లెవెల్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్లో మేము కూడా ఉన్నాం. కాబట్టి మీరు ఏది సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకురండి. మీకు కావాల్సిన అన్ని సేవలు అందించి మీ వ్యవసాయం బాగా లాభదాయకంగా ఉండేటట్లు మేము కూడా సాయం చేస్తామని కోరుతున్నాం.
సార్, ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఈ సాగు విధానంలో రైతులకు ఎట్లాంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు? అంటే గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో వ్యవసాయ శాఖ అధికారుల సమన్వయ లోపం ఎట్లా ఉంది సార్?
చాలా ఇప్పుడు వ్యవసాయ శాఖ మొత్తం IT టెక్నాలజీకే వాడుతున్నారు. అయితే ప్రతి ఒక్క అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయన వారానికి కనీసం డెబ్బై ఐదు సర్వే నంబర్లు, అంటే సిబిఈ యాప్ అని ఉంది, ఒక యాప్ ఉంది. ఆ యాప్ ద్వారా ఆయనకు ర్యాండమ్లీ ఈ విలేజ్ ఈ విలేజ్ ఈ విలేజ్ తిరగాలి, ఈ విలేజ్లో ఈ సర్వే నంబరు ఈ రైతులు కలవాలి అని అక్కడి నుంచే పేర్లు వస్తాయి. కాబట్టి వాళ్ళు ఆ యాప్ యూస్ చేసి ఆ గ్రామాలకు సందర్శించి ఆ సర్వే నంబర్లు ఆ రైతులకు కూడా కలిసి వాళ్ళకు ఏమి కావాలి అంటే ఏం పంట వేసిండ్రు అది నమోదు చేస్తున్నారు ఆన్లైన్లో. క్రాప్ బుకింగ్ కూడా మొత్తం ఆన్లైన్లోనే జరుగుతున్నది. అయితే ఏ సర్వే నంబర్లో ఏ పంట ఉంది, ఎంత విస్తీర్ణంలో ఉంది, ఏ వెరైటీ ఉంది అనేది కూడా నమోదు చేస్తున్నారు. అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ కూడా ఫీల్డ్కి వెళ్ళాలి, ఆయనకు ర్యాండమ్గా వచ్చిన విలేజెస్, ర్యాండమ్గా వచ్చిన సర్వే నంబర్లు. అదేవిధంగా ఈవెన్ డిఓకి కూడా ముప్పై సర్వే నంబర్లు వారానికి వస్తాయి. అది ఆ విలేజెస్కి తిరిగి ఆ సర్వే నంబర్లకు తిరిగి అంతే మేము సెల్ఫీ ద్వారా అక్కడ ఉండి సెల్ఫీ కూడా తీసుకొని ఆ సర్వే నెంబర్లోనే ఉండాలా లేదా అనేది లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా రికార్డ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా బాగా విస్తృతంగా రైతులతో టచ్లో ఉన్నాము. అదేవిధంగా ఫర్టిలైజర్ విషయంలో కూడా ఫైవ్స్ యాప్ అని ఒకటి వచ్చింది. అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా మండే, ట్యూస్డే, వెడ్నెస్డే ఐదు షాపులు, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఐదు షాపులు కంపల్సరీగా విజిట్ చేయాలి. అక్కడ పోయి అదేవిధంగా ఏడిఏ కూడా చేయాలి, డిఓ కూడా చేయాలి. ఆ విధంగా పోయి బాగా దగ్గర నుంచి ఇన్స్పెక్షన్స్ చేసి బాగా వర్క్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కువ కృషి చేసి మంచి రైతులకు మేలయ్యేటట్లు చేస్తామని చెప్తున్నాము.
Thank you very much sir. ఇది మనం చూస్తున్నాం, ఎందుకంటే రైతాంగ శ్రేయస్సు కోసం ఈరోజు వ్యవసాయ శాఖ సైతం నడుం బిగించింది. వారికి కావలసిన కనీస మౌలిక మౌలిక వసతులే కావచ్చు, విత్తనాల సరఫరా కావచ్చు, ఇలాంటి పరిస్థితులు ఏమున్నా తక్షణం మేమున్నామంటూ ముందుకు వస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనబడ్డది. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారత్ డిజిటల్ న్యూస్, నిజామాబాద్.